బెంగళూరుకు చెందిన ఫ్లయింగ్ వెడ్జ్ కంపెనీ భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ బాంబర్ యుఏవిని తయారు చేసింది. UAV అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్. ఈ UAV తయారీలో దేశ రక్షణ పరికరాల విషయంలో స్వయం సమృద్ధి దిశగా ఒక ముఖ్యమైన అడుగు పడిందని చెప్పవచ్చు. ఈ UAV దేశంలోనే తయారీ అయింది కాబట్టి ఖర్చు తక్కువ. అందువల్ల రక్షణ రంగంలో భారతదేశాన్ని బలమైన స్థానంలో నిలిపింది. రక్షణ రంగంలో భారత్ గొప్ప విజయాన్ని సాధించిందని చెప్పవచ్చు. చాలా సంవత్సరాల ప్రయత్నాల తర్వాత దేశం మొట్టమొదటి స్వదేశీ బాంబర్ UAV అంటే మానవరహిత విమానాన్ని తయారు చేసింది. దీని పేరు F W D two zero zero B. బెంగళూరులో జరిగిన రక్షణ పరికరాల ప్రదర్శనలో ప్రపంచానికి పరిచయం అయ్యింది. బెంగళూరుకు చెందిన Flying Wedge Defence and Aerospace Technologies దీనిని రూపొందించింది. ఈ UAV యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా భారతదేశంలోనే డిజైన్ చేసి తయారు చేయబడింది. F W D two zero zero B రక్షణ పరికరాలలో స్వయం సమృద్ధి దిశగా భారతదేశానికి ఒక ముఖ్యమైన అడుగుగా చెప్పవచ్చు. ఈ UAV అమెరికా యొక్క ప్రిడేటర్ డ్రోన్తో కూడా పోల్చబడుతోంది. అమెరికా యొక్క ప్రిడేటర్ డ్రోన్ ధర F W D two zero zero B కంటే పది రెట్లు ఎక్కువ. అమెరికా ప్రిడేటర్ డ్రోన్ మన దేశం కొనుగోలు చేయాలంటే రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాలి. కాగా ఈ స్వదేశీ UAV కేవలం ఇరవై ఐదు కోట్లకే అందుబాటులో ఉంటుంది. F W D two zero zero B అనేది medium range long endurance fighting vehicle. ఇది వంద కిలోల పేలోడ్ను మోయగలదు. ఇది ఆప్టికల్ సర్వేలెన్స్ పేలోడ్, ఖచ్చితమైన వైమానిక దాడులు చేయడానికి మిస్సైల్స్ వంటి ఆయుధాలను కలిగి ఉంటుంది. దీని గరిష్ట వేగం గంటకు మూడు వందల డెబ్బై కిలోమీటర్లు. నివేదికల ప్రకారం ఇది టేకాఫ్ సమయంలో నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోల బరువును ఎత్తగలదు. ఈ UAV భూమి నుంచి రెండు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. పన్నెండు నుంచి ఇరవై గంటల పాటు ఆగకుండా ఆకాశంలో ఎగరగలదు. F W D two zero zero B మానవరహిత విమానం సముద్ర మట్టానికి తొమ్మిది వేల అడుగుల ఎత్తులో కూడా సక్రమంగా పనిచేయగలదు. దేశీయ యుఏవిని తయారు చేయాలని భారతదేశంలో చాలా కాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. డిఆర్డిఓ తయారు చేసిన తపస్ మరియు రూస్తోమ్ వంటివి UAV ప్రాజెక్టులే. కానీ ఇవి విజయం సాధించలేకపోయాయి. ఇప్పుడు బెంగళూరుకు చెందిన ఫ్లయింగ్ వెడ్జ్ UAV వల్ల దేశం యొక్క సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. F W D two zero zero B తయారీ భారతదేశం యొక్క మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారయ్యింది. పదిహేను ఏళ్లుగా భారత స్వదేశీ UAV తయారీ కలగానే మిగిలిపోయింది. F W D two zero zero B వల్ల భారత్ ఈ కలను నెరవేర్చుకోవడమే కాకుండా అధునాతన UAV తయారీ సామర్థ్యమున్న దేశాల సరసన కూడా చేరింది. కొద్ది నెలల క్రితమే భారత్కు ముప్పై ఒక్క ఎంక్యూ నైన్ బి ప్రిడేటర్ డ్రోన్లను సరఫరా చేసే ఒప్పందాన్ని అమెరికా ఆమోదించింది. గతేడాది ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఈ ఒప్పందాన్ని జరిగింది. ముప్పై ఒక్క డ్రోన్లతో పాటు మరెన్నో ఆయుధాలను భారత్కు అమెరికా విక్రయించనుంది. మొత్తం డీల్ అంచనా వ్యయం దాదాపు నాలుగు బిలియన్ డాలర్లు, అంటే దాదాపు ముప్పై రెండు వేల కోట్లు. F W D two zero zero B వంటి ప్రభావవంతమైన దేశీయ పోరాట యుఏవి యుఏవి కలిగి ఉండడం వలన దేశం స్వయం సమృద్ధి దిశగా ప్రోత్సహించడమే కాకుండా తక్కువ ఖర్చుతో కూడుకున్న రక్షణ ఆయుధాల తయారీలో భారతదేశాన్ని బలమైన స్థానంలో నిలబెట్టింది.